కొడుకు ఎట్లా పుడతాడో, బిడ్డ ఎట్లా పుడుతుందో, పుట్టిన కొడుకును అది కళ్ళతోటి చూడక ముందుకు అటువంటి గొంతుకలు విసుకాలే. కొడుకు అటువంటి దాని గర్భసాన కొడుకు పుడతాడని అనుకుంటుంది కానీ అటువంటి పుట్టేది పుట్టుకల్లా ఆగో కెవ్వు అని కెవ్వు కూతలేయక ముందుకు అటువంటి గొంతుకలు విసికి పొత్తి పేగుళ్ళ మూట కట్టి మంత్రసానోళ్లకు ఎన్ని రూపాయలు అంటే అన్ని రూపాయలు ఇస్తాం, పొత్తి పేగుళ్ళ చుట్టుకపోయి బాయిల వారేయాల పోరన్ని. ఆగో గట్లయితే అటువంటి పోరన్ని బాయిల వారేసిన తర్వాత ఒక్క పొత్రవతలు తీసుకొచ్చి దాని పక్క లోపల వేద్దాము చెల్లో. పొత్రవతలు తీసుకొచ్చి దాని పక్క లోపల వేసి మనమొగడచ్చినాక ఇది రాళ్ళగన్నది రండాని చెప్పుదామే చెల్లే. రాళ్ళగన్న రండను భూమి మీద బతకని అద్దన్నాము చెల్లే. ఓ చెల్లో అని మంత్రసాని వాడల్ల బయలెల్లి అటువంటి ఇద్దరక్క ఎల్లల్లు పెద్దది మాణిక్య ప్రభ, రెండవది చంద్రప్రభదేవి. సిరులు ఉన్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో. సిరులుంటుని
తావులెందుకమ్మా ఈ పల్లెల్లోనా?
మన పల్లెల్లోనా. సిరులున్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో. సిరులుండురు చావులెందుకమ్మా మన పల్లెల్లోనా.
తావులెందుకమ్మా
పల్లెలు ఉన్నాయమ్మా ఈ తెలంగాణలో. ఎందుకమ్మా ఈ పల్లెల్లోనా?
గలగల పారెటి గోదారున్నది వెలుగులు జిమ్మెటి ఎండి పీందిరా
గలగరాని మన సింగరేణిరా ఎఫ్సి మరంగా
ఎఫ్సిఐ మన కండగుందిరా.
ఎంసీఐ మన కండగుందిరా, ఎంసీఐ మన కండగుందిరా.
బల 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 బల. అది రాత్రి పగలు మన రామగుండము దేశానికే వెలుగులు
తేడలేదు కదరా మన రామగుండము. వెలుగులు తెచ్చిందో గుండము.
పల్లెలు ఉన్నాయమ్మా తెలంగాణ. ఎందుకమ్మా ఈ పల్లెల్లోనా?
కరిమినగర మన కమల బిడ్డరా,
ఆదిలాబాదు మన గండకుందిరా, మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన మెదగు జిల్లరా.
మీడిగడ్డ మన మెదక జిల్లా, మీడిగడ్డ మన మెదక జిల్లా.
బల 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 బల. అది నైజం రాజుల నడ్డి విరిచిన మన నిజామాబాదు కాకతీయులకు పుట్టినిల్లు కదా మన వరంగల్లు.
నడ్డి విరిచినాదో పుట్టినిల్లు కదరా మన ఓరంగల్లు.
పల్లెలు ఉన్నాయమ్మా ఈ తెలంగాణలో.
దుల్లుంది తాను ఎందుకమ్మా ఈ పల్లెల్లోనా?
ఇద్దరు అక్క ఎల్లళ్ళు పెద్దది మాణిక్య ప్రభ, రెండవది చంద్రప్రభదేవి. వాళ్ళ చూచేటి కళ్ళల్ల సూదులు నాట, కళ్ళవడేటి కళ్ళల్ల కత్తులు నాట. ఇయా మంత్రసల్లా వాడకురా వాళ్ళు రానే వచ్చేనా.
అయ్యా మంత్రసాల వాడకురా వాళ్ళు రానే వచ్చేనా.
ఓ మంత్రకాళ్ళు,
మంత్రకాలు కాదు, మంత్రశాన్లు.
మంత్రసాన్లు. ఓ మీరు దొరసాన్లు అనే మంత్రసాన్లు అన్నాడు అటు సాన్లు, మంత్రసాన్లు.
మేమే మంత్రశాన్లం.
నువ్వే నానే?
మేమే.
నీ పేరే పేరు?
ఓ నా పేరు ఇది నా చెల్లె, ఇది నా చెల్లె, నేను అందరికంటే పెద్దదాన్ని నేను.
మంత్రసాని మంగవ్వ నువ్వేనా?
మంగు మంగు మంగు.
దీని పేరు సత్యవా?
సత్యవా పోసావా?
దీని పేరు పోసావా? ఓ పోసి ఏందే ఊకే గది ఏమున్నా
ఓ
అది ఆన్లైన్ లెవెల్ బుక్ చేసిన చూస్తున్నా.
నీకు? అదేం రోగమే నీకు? నీకేం రోగమే అది?
పోసి పోసాను అది ఏం పోసావా?
ఊకే పోసి పోసి కాదు, పోసవ్వా అని అడుగు అంటాను.
పోసావా అయితే ఏంది?
అయితే మీరు మంత్రస
అయ్యో ఓ గొడ్డుదానా, నువ్వెందుకు వచ్చినావు?
అవ్వ నేను గొడ్డుదానా? దీని అవ్వ కడుపు కాలే, దీనికి కూడా నేను గొడ్డుదన్న పేరు వేయను చూడు ఊరి మీద. మా ఇజ్జత్ పోతుంది, ఈయన పోతుంది, గొడ్డుదట, ఇది కూడా గొడ్డుదంటాను మంత్రసాంది. నువ్వేనా మంత్రసాని మంగవ్వ?
నేనే.
ఒక్క ముచ్చట, నీకు ఎండి అడిగితే ఎండిత్తా, నీకు బంగారం అడిగితే బంగారం ఇత్తా, నువ్వు ఏది కావాలంటే నీకు గై పెట్టు అంటే గై అత్త కాదు, గవ్వి గవ్వి చెవుల గున్నాలు, మెడకున్న 4 నక్లేసులు, నీకు ఎవ్వి కావాలంటే 7 వరాల నగలు పెట్టువన్న పెయిన్ పెడతా.
ఏ గై పెడితే మేము బతుకుతామా? ఆహా.
కానీ
ఇగో నాకు ఏదద్దు ఏదద్దు కానీ కొట్టాలని చెప్పి.
ఒక్క ముచ్చట, మా తోడబుట్టిన చెల్లె లేదా సూర్యప్రభ, ఇప్పటి 9 నెలల గర్భవతి.
పాపం పుణ్యాత్రాలు సూర్యప్రభ ఆమె ఇప్పుడు గర్భవతి అట కదా, 9 నెలలు.
అయితే 9 నెలల గర్భవతి కాబట్టి ఆమెను ప్రసవ వేదన చేయాలి మీరు.
గంతేనా?
ఇవన్నీ అవసరం లేదా?
ఇవన్నీ ఎందుకవ్వా మాకు? ఇవన్నీ అవసరమా? నువ్వు ఇచ్చుడు, మేము వస్తాం పా, పోదాం పా.
ఆగు ఆగు, నేను పురాణం చెప్పారాకి నువ్వే.
పోయి ఆమెకు కొడుకన్న బిడ్డ అన్న పుడితే చల్లగా కానపొడ్డకిస్తే పాపం గంగురాజు వచ్చి మాకు ఎన్నో రకాల దానం చేస్తాడు.
ఆ దానం గంగురాజు చేసే దానానికంటే 10 రెట్లు చేస్తా ఒక్కసారి మీకు.
ఏ అద్దు నీ చేత గొడ్డోళ్ళ చేత మేము తీసుకోం.
ఇగో ఒక్క ముచ్చట నేను చెప్పేది వినుర్రి, గొడ్డోల్లో చేతులు తీసుకుండు కాదు, నా మీదకెళ్ళి మీరు నడువురి.
నీ మీదకి వెళ్ళి నడతాం పా.
అయితే ఎండిత్తాం బంగారం ఇత్తాం భవంతులు నీకు ఇత్తగాని మా తోడబుట్టే చెల్లె సూర్యప్రభ, దానికి గర్భమైన కాడికెళ్ళి మా మొగడు మమ్మల్ని ఓర్తలేడు.
ఏం చేసుడు మరి?
దాని పండుకున్న మంచాలు మేమే ఎత్తుడు అవుతుంది, తిన్న కంచాలు కూడా మేమే ఎత్తుడు అవుతుంది. ఇక అది ఇప్పుడు 9 నెలల గర్భవతి వాటి ఇవాళ ఇగనో అగనో గడియకో గంటకో దాని గర్భస్థాన కొడుకు పుడతాడు. కొడుకు పుట్టేది పుట్టుకల్లా ఇంత మాట బయట పడకుండా కొడుకు గొంతికాలు విసుకావాలి రమా రమా, కొడుకు గొంతికాలు విసుకావాలి రమా రమా.
కొడుగారు విస్తావని
మేన మేక పిల్ల చూడక ముందుకు కోన కోడి పిల్ల తెలవక ముందుకు గొంతుకెళ్ళి విసికి ఆ పోరన్ని పట్టుకపోయి పొత్తి పేగుల్లో చుట్టుకోని మా ఊరు పొలమారి మీద అచ్చమల్లె తోటల్లో బరంబాయి ఉన్నది. ఆ బాయిల వారేసిర్రా హరి. ఇక కడవ కథ నేను నడిపిస్తా.
ఇక నువ్వు ఎన్నడు చస్తావు, మేము ఎప్పుడు పోయి చెప్తాం రా కథ అని.
ఇక నేను చావాలని చూస్తాను కథ.
కాదు, ఇవర్ రాగా నువ్వే చెప్తివి, మళ్ళా పొలగాని వారేసిరమ్మా నువ్వే అంటివి.
పొలగాన్ని పోరన్ని వారేసి వచ్చి ఇక ఆ పోరన్ని వారేసి వచ్చి దాని పక్కన పొత్తురవతల వండబెట్టు. పొత్తురవతల వండబెట్టి మనం అందరం లేచాక లబ్బ లబ్బ మొత్తుకుందాము. రల్లగన్న రండాలంజముడు దిక్కు వల్ల ముండా గతి వల్ల ముండా అని మనం మొత్తుకున్నట్టయితే ఇక ఇటో అటో మా భర్త వస్తాడు. మా భర్త వచ్చినాక మా భర్తతోటి ముచ్చడి చెప్పామనుకో దాని పీడ వస్తుంది, కోడి కూతుంది, దాన్ని చంపిద్దాం ఎట్టయినా మంచిది.
సరే మంచిదని చెప్పి లంచం తీసుకున్న మనుషులు పుంచము తీసుకున్న బట్ట రీతిగా సరే మంచిదవ్వా నువ్వు చెప్పినట్టుగా చేస్తావు అన్నారు. ఆ మంత్రసాలలో తీసుకొని తన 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 ఏడంత్రాల మాలికెళ్ళి వచ్చిండు. ఏడంత్రాల మాలికెళ్ళి వచ్చారకు 9 గడియ లోపల అమ్మమ్మని 50 ఏళ్ళ లోపల కన్న తల్లి ఏనాడు ఆపద ఎందుకంటే
ఆ కన్న తల్లి ఏడంత్రాల భవనం లోపలనైనా గాని 9 నెలలు గడియలు ఏనాడు నిండా వస్తున్నాయో అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మా ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను
తాళలేను
ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
అమ్మా తులవరము చూడారమ్మా, నాకు తులాల తాడివ్వారోయమ్మా, తులవారము చూడారమ్మా.
తాడివ్వారమ్మా చూడరమ్మా.
నాకు దూలాల తాడివ్వరోయమ్మా, దూలవారము చూడరోయమ్మా.
గిట్లెందుకు కడుతున్నారమ్మా?
అవ్వా ప్రసవేదన కాగా నీ కళ్ళు తిరుగుతాయి, అందుకనే నీ కళ్ళకు బట్ట కడతాను తల్లి.
ఇయా ఎంత రంకుల పిండేమమ్మా, నాకు ఎదమ్ము కేకేనే కొమ్మా, ఎంత రంకుల పిండేమమ్మా.
కులపిండమమ్మా
నాకు ఎదురు కక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండమ్మమ్మ.
ఇయా ఇంత వేసిన పురుషుడమ్మా, వాడు ఇప్పుడటు ఆయనే కొమ్మా, ఇంత వేసిన పురుషుడమ్మా.
అయినా ఇప్పుడేటు ఆయనే బొమ్మ, ఇంత చేసిన పురుషుడోయమ్మ.
ఓ దాసి గయవలా రాజన్నకు కోరెల్లి మల్లన్నకు
ఓ
ఓ దేవుడో, ఓ రాములా, ఓ కోరెల్లి మల్లన్న, కొండగట్టంజన్న, మా తల్లి పిల్ల చల్లగా బయటపడ్డట్టయితే ఇక కోరెల్లి మల్లన్నకు కోరమీసం కొని పెడతా.
మొక్కే.
ఇక మా డోలు కొట్టులోని తీసుకొచ్చి గజ్జల్లాగి లేపిచ్చి ఇక అక్కడ ఆ గంగరేణి చెట్టు కింద ఎగిరిపిస్తా.
పెట్టాలి. ఓ గంగరం చెట్టు కింద గద్దెలారు ఊటించి మా ఎగిరిస్తానికి దేవుడు రాదు కాదు.
ఏ దేవుడు అత్యంత రాకుంటేంది, ఇక సత్తిలా గిట్ల కాలు మీద కాలు కలిపినాం అనుకో దెబ్బకు 500 వసూలు చేస్తారు.
అయ్యో ఇప్పుడు పెరిగింది సుందరమ్మ మండలంలో పెరిగింది 1000 1000 అయింది ఇప్పుడు.
దెబ్బకు వెయ్యి అసలు చేస్తాను, నీకేం బాధ లేదు. ఓ ఓర్చుకో
ఇయా ఎంత రంకుల పిండే అమ్మా నాకు ఎల్లమ్ము కేకేనే కొమ్మ, ఎంత రంకుల పిండే
కులపిండమమ్మ
నాకు ఎలరము కెక్కేనే బొమ్మ, ఎంత రంగుల పిండమ్మ.
ఒక్కొక్క కూతుకు ఒవ్వజలని కొమ్మ,
కొమ్మ
రేణుక ఎల్లమ్మ రావే నాకు బిడ్డ పుడితే పేరు పెడతా, రేణుక ఎల్లమ్మ రావే.
ఎల్లమ్మ
అయ్యా బిడ్డ ఉంటే పేరు పెడుతా వెనుక ఎల్లమ్మ రాయే.
తండ్రి కొమరెల్లి మల్లన్న దేవా నాకు కొడుకు పుడితే పేరు పెడతా, కోరెల్లి మల్లన్న దేవా.
ఓర్చుకో ఓర్చుకో ఓర్చుకో.
దేవా
నాకు కొడుకు పుడితే పేరు పెడుతా మల్లన్న దేవా.
అమ్మవారికైనా గాని కొండలో నొప్పులచ్చి తెప్పలో ఏనాడు తేలిపోతున్నాయో. ఈ అరమదేవ ఎలక మహారాజా, అరమదేవ ఎలక మహారాజా, జై అరమ ఎలక మహారాజా.
అరమదేవాయలు మహారాజా, అరమదేవాయలు మహారాజా. 40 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 మంతుల పిల్ల రామ రామ, బయట అంటే రామ రామ.
తెల్లని గుడ్ల నెత్తరి కోపం, ఎర్రని గుడ్ల నెత్తరి కోపం, బియ్యం అనేది పళ్ళనేది పిండివాడ ఉరకనవాడ బంతుల పిల్లగాడు రామ రామ, బయట ఉంటే రామ రామ.
చేరువరడవాదేవో ఎలక మహారాజా, చేరువరడవాదేవో ఎలక మహారాజా, చేరువ ఎలక మహారాజా.
అరమదేవాయలు మహారాజా, అరమదేవాయలు మహారాజా. 40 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 40.
గడగడ గత పెట్టరా సక్కనొక్క పిల్లగాడు ఏనంగా పుట్టాలి ఏనంగా పెరగాలి, ముక్కుకుంటా నేను పుడితే ముక్కిడి పిండం నన్ను అందరూ, ఎన్నుకుంటా నేను పుడితే నేను మమల నన్ను అందరూ, అందరు వచ్చిన సవర్కత్తే మైలపిండము నన్ను అందరూ, కన్న తల్లి పొట్టు లోపల నవసూత్రాలు పెంకులాడి బంతోల పిల్లగాడు బయట పడుతున్నాడు, భూగోళ పిల్లగాడు ముందట ఎప్పుడు పడుతున్నాడా? ఈ ఆ పాపకారి ఆడళ్ళు వాళ్ళు కల్లా చూసేనా,
బావగారి ఆడల్లో వాళ్ళకల్లా చూసేరా,
ఈ ఆ పాపకారి ఆడళ్ళు వాళ్ళు కల్లా చూసేనా.
బావగారి ఆడల్లో వాళ్ళకల్లా చూసేరా.
వెళ్ళే
అయ్యా ఏమన్ని మాటలే మాటలంటా ఉన్నారా?
మాటలే మాటలంటా ఉన్నారు.
పుట్టిన పిల్లగాన్ని వాళ్ళ కల్లా చూసేనా?
పుట్టిన భయాన్ని వాళ్ళకల్లా చూసేరా.
అయ్యా చెవి అని కూతాలు కూతలయ్యక ముందేమో
దేవాని గిరిగాలు మిగలే ముందేవా.
అయ్యో పొత్తి పేగుల్లారా బాలుండి పట్టుకొని
పొట్టి బేగుల్లారా బాలుని పట్టుకొని
ఏడుగురు మంత్రశాలలు చూసిన పుట్టిన పిల్లగాన్ని ఏనాడు చెవు అని కూతలయ్యక ముందు లంచం తిన్న మనుషులేనా పుంచవు తిన్న బట్ట రీతిగా ఏనాడు గొంతుకెళ్ళి ఒత్తిండు పొత్తి పేగుల్ల బాలుండి మలుచుకొని ఒక ముగ్గురు మంత్రశాలలు ఏమో దొరసాని దగ్గర ఉన్నారు, నలుగురు మంత్రశాలలు పిలగాన్ని పట్టుకొని అది హచ్చమల్లే తోటారా మిచ్చమల్లే తోటారా,
మల్లె తోటారా మిద్దె తోటారా,
హచ్చమల్లే తోటారా మిచ్చమల్లే తోటారా, అచ్చమల్ల నిచ్చమల్ల బొడ్డు మల్ల బోసంగి మల్ల తోట లోపల తంతె తంతెల బాయి తగు వరుసల బాయి ఉన్నది. బాయి కాడికి ఏనాడు ఎల్లి వచ్చిందాడ. అయ్యో బాయిలా బాలుణ్ణి వాళ్ళు ఎత్తా ఉన్నారా?
బాయిల బాలుని వాళ్ళు ఎత్తా ఉన్నారా?
అయ్యో బాయి లోపల బాలుణ్ణి వాళ్ళు ఎత్తా ఉన్నారా?
బాయిల బాలుని వాళ్ళు ఎత్తా ఉన్నారా?
బాయిల వారేసిండు.
బాయిలా బాలుణ్ణి వేసిండ్రా. బాలుని తీసుకొచ్చి వాళ్ళ మీద మన్నువాడా మంత్రసాని మంగవ్వ అటువంటి మాత్రం అనగా ఏడుగురు అక్క ఎల్లల్లల్లా ఒక్క ముగ్గురిని అక్కడుంచి కడవ నలుగురు మాత్రం అనగా పొత్తిపేగుళ్ళల్లా మే అని మేకపిల్ల మాత్రం అనగా చూడక ముందుకు, కో అని కోడి పిల్ల చూడక ముందుకు అవ్వలారా వాళ్ళ మీద మన్నెత్తిపోయా చెల్లె మీద పగబట్టిన ఆడోళ్ళు చెల్లెవ్వని చెల్లె బండ బానిసనోని చెల్లె, అది మాకు చెల్లె కాదు, మేము దానికి అక్కగాళ్ళము అక్కలము గాము, దానికి అవ్వ కడుపుగాల దానికి సంతాన ఫలమైన కాడికెళ్ళి ఒక్కనాడన్నా మా మొగుడు మమ్ముల ఓర్తలేడని పగబడతా ఉన్నరే అవ్వా. మన ఇంట్లోనే మనకు పగబట్టిన పాములు అయితాయట ఓ యవ్వలారా. నా సాటి అక్క ఎల్లలు అనుకుంటుంది సూర్యప్రభదేవి, నా అక్కలే అనుకుంటుంది, కానీ వాళ్ళ కడుపుల కత్తులు పెట్టుకున్నారు. దీన్ని ఏదన్నా ఒక్క విధము వేసి దీని ప్రాణము తీస్తే మా భర్త మమ్ముల తిట్టడు కొట్టడు అని కడుపులా పెట్టుకున్నారు. ఆ మంత్రసాల కట్టుకునే వరకల్లా పొత్తి పేగుల్ల పోరన్ని కట్టుకొని అచ్చమల్లె తోట నిచ్చమల్లె తోట బొడ్డు పోసంగి సర్వ సంపెంగి దేవగన్నేరు పూల పుష్పాల తోటల్లా అది తంతె తంతెల బాయి తగు వరుసల బాయి. ఆగో మేన మేక పిల్ల చూడక ముందుకు ఆన కోడి పిల్ల చూడక ముందుకు ఆగో బాయి కాడి తీసుకొచ్చి బాయి లోపల పిలగాన్ని వారేసిండ్రాట. బాయి లోపల పిలగాడు నమ్మో అమ్మా, బాయి లోపల పిలగాడు అటువంటి పసిగుడ్డు కూనమ్మ గురుదు ఒక చెంప కొడితే రక్తం, ఒక చెంప కొడితే పాలుగారే పిల్లగాడు బాయిల మునుగుతండు తేలుతండు మునుగుతండు తేలుతండు. ఆ చినవైతే పిలగాడు పిల్లి గుత్కలు పడుతున్నాయి, ముక్కుళ్ళకెళ్ళి నీళ్ళే నొట్టకెళ్ళి నీళ్ళే. పసి పిలగాడు ఏము తెలియని పసిగుడ్డు కూనమ్మ గురుజు బాయిల మునిగి తేలి మునిగి తేలి శనవైతే ప్రాణం పోయే సమయము కాగానే అది ఆకాశము అదురుతున్నది. రామ ఓ రామ,
ఆకాశం వదులుతున్నది రామో రామ.
అరే ఆకాశం అదురవట్టనా రామ ఓ రామ రామ.
ఆకాశం వదలబట్టరా రామో రామ.
అది భూదేవి బుగ్గటిల్లరా రామ రమా.
భూదేవి బుగ్గడిరా రామో రామ.
ఇక ఎండికొండ కైలాసం అయితరా రామ రమా.
ఇంటికొండ కైలాసమందిరా రామో రామ.
ఎండికొండ కైలాసము లోపల సింహాల గద్దె మీద కూసున్న శంకరుని ఆగో సింహాసనము చిత్తుబొత్తులైతందాట. దిగ్గు దిగ్గున దిగులు పడి లేచిండు ఆ సర్వేశ్వరుడు. ఆ ఏమిటి కదిమాయ, ఏమిటి విధివైపరీత్యము, ఎవరికి ఏమాపదచ్చనన్నాడు ఆ సర్వేశ్వరుడు మాత్రం అష్టేడు లోకాలు ప్రతిఫలన ఎత్తనని అరిచేతు లోపల మలామేసిండు. అరిచేతు లోపల అందనం వేసి అతల ఇతల రసాతల మహతల మచ్చతల ఏడేడు 14 లోకాలు ఎంకులాడుతాడు సర్వేశ్వరుడు. 14 లోకములు ఎంకులాడవరకల్లా భూలోక నగరము గిరికొండ పట్టణము గిట్టుబాటుగా కనకొండ దొనకొండని పేరు పెట్టుకొని ఎర్రగొల్ల గంగురాజు పరిపాలన చేస్తాడు. ఎర్రగొల్ల గంగురాజు ముగ్గురు భార్యలు మాణిక్య ప్రభ, చంద్రప్రభ, అందరికంటే చిన్నది సూర్యప్రభ. ఆగో మాణిక్య ప్రభ చంద్రప్రభ వాళ్ళు అటువంటి రంకుల ఆడోళ్ళు. కాక కాక చెల్లెకు సంతాన ఫలమైంది, మా మొగడు మమ్ముల ఓర్తలేడని ఆగో సాటి ఆడోళ్ళు అటువంటి మాత్రమే కడుపుల కత్తులు పెట్టుకొని నోట్ల బెల్లాలు పెట్టుకొని మీది మీది మాటలు మాట్లాడి ఆగో పొత్తి పేగుల్ల పిలగాన్ని పట్టుకొచ్చి బాయిల వారేసిండు. శనమైతే పిలగాని ప్రాణం పోతది. మరి పిలగాని ప్రాణం పోతే ఈ కథ ఇక్కడికే సంపూర్ణం అయిపోతుంది. మరి పిలగాని ప్రాణము నేను ఓనిత్తనా, గొల్లల వంశమే నిర్వంశమైపోతది. పిలగాడొక్కని ప్రాణం పోయినట్టయితే ఎర్రగొల్ల వంశమే నిర్వంశం అయిపోతది. ఈ పిలగాని ప్రాణము నేను ఓనియనా అని లోకాల శంకరుడు గడగడ గడగడ గాతలు పెట్టి గోరుడు బండారి చేతుల పట్టినయ్యా అయ్యా. ఆగో నేనే మాయలాగారుడి, నా పేరే మాయలాగారుడి, నేనే మాయలాగారుడి, నా పేరే మాయలాగారుడి. ఇక మాటలు కాదురా గారడి, నా మాయలు కాదురా గారడి. ఇక మాటలు కాదురా గారడి, నా మాయలు చూసిరా గారడి. ఆది కట్టు ఆనంద కట్టురా, ఆది కట్టు ఆనంద కట్టురా, ఇక బూది కట్టు భూతల్లి కట్టురా, ఇక పూత పేద సాతలు కడతా, ఓరి తల్లలున్న ఎల్లును కడతా, ఏలా కడి వీధి కడి మైసును కడతా, ఇక గుడి వీధి గుడి మైసును కడతా, ఏలా గుడి వీధి గుడి మైసును కడతా, ఇక గిట్టున్న బాలమ్మను కడతా, ఇక గిట్టున్న బాలమ్మను కట్టదా, ఓరి గొర్రెలు బండారి చేతులు పట్టేనా, గొర్రెలు బండారి చేతులు పట్టేనా, ఇక ఒళ్ళు విధార కొట్టుకున్నాడా, ఇక ఒళ్ళు విధార కొట్టుకున్నాడా, ఓరి పుట్టు పుట్టుర పుట్టు అన్నాడా.